హాయ్ అండి, Crazy vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అవేంటంటే అవిసె గింజల లడ్డు అండి. చూసారా ఎంత బాగున్నాయో? ఇవి మన హెల్త్కి చేసే మేలు తెలిస్తే మీరు ఖచ్చితంగా రెడీ చేసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, అవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అవిసె గింజలను, దానికి తోడు నువ్వులను, తర్వాత పల్లీలను వేయించి పెట్టుకున్నాను. అన్నీ 100 100 గ్రామ్స్ తీసుకున్నానండి. తర్వాత దానికి సరిపడా బెల్లాన్ని కూడా బాగా మెత్తగా దంచి పెట్టుకున్నానండి. అన్నీ మిక్సీకి వేసి పొడిగొట్టుకున్నాను. ఈ అవిసె గింజలు చేసే మేలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారు. అవిసె గింజలు అంటే చిన్నగానే కనిపిస్తాయి, కానీ ప్రయోజనాలు చాలా పెద్దవి. వీటిలో ఉండే ఒమేగా 3 ఫ్యాట్స్ యాసిడ్స్ గుండెను బలంగా ఉంచుతాయి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ బాగుంటుంది, బరువు కూడా నియంత్రణలో ఉంటుంది, చర్మం కాంతివంతంగా, జుట్టు ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. ప్రతిరోజు ఒక స్పూన్ అవిసె గింజలను ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. మనం ప్రతిరోజు ఇవి వాడలేం కాబట్టి అవిసె గింజల లడ్డు తయారు చేసుకొని దీన్ని రోజు మనం స్నాక్స్లో వాడుకోవచ్చు. ఈ విధంగా వాడుకోవడం వల్ల నేను ఇంతకుముందు చెప్పిన ప్రయోజనాలన్నీ మీ సొంతం. ఇంకెందుకు ఆలస్యం, తొందరగా ఇది తీసుకొని రెడీ చేసేసుకోండి. చూసారా, అన్ని పొడులు రెడీ అయిపోయాయి. లాస్ట్కి నువ్వులు కూడా వేస్తున్నాను. అన్ని పొడులు రెడీ అయిపోయిన తర్వాత దాంట్లో మంచిగా కాగబెట్టుకున్న ఫ్రెష్ నెయ్యి అండి. నెయ్యి యాడ్ చేసి ముద్దలు కట్టుకుంటే ఉంటాయి, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. అంతేకాదండి, ఇవి హార్మోన్స్ని కూడా బ్యాలెన్స్లో ఉంచుతాయి. ఇవి ఆడపిల్లలకి చాలా అవసరమండి. ఈ వీటిలో ఉన్న ఒమేగా హెయిర్కు అవసరమయ్యే విటమిన్స్ అన్నీ మన ఆడపిల్లలకు చాలా ముఖ్యమండి. కాబట్టి ఆడపిల్లలు ఉన్న వాళ్ళంతా అమ్మలు, అందరూ అమ్మాయిలకి ఖచ్చితంగా ఇవి వాడతారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, నన్ను సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియోను ఇంకొంతమందికి షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. ఈ విధంగా మీరు నాకు సహాయపడతారు. ఇంకేమి ఆలస్యం, రోజు ట్రై చేస్తారు కదూ, మర్చిపోవద్దు అవిసె గింజల లడ్డు.